నాల్గవసర్గము. లంకలో రావణాంతఃపురమున హనుమంతుడు ప్రవేశించుట. మహాతేజస్శాలియు కపివరుడును అయిన ఆ హనుమంతుడు కామరూపిణియు ఉత్తమురాలును అగు ఆ లంకాపురాధిదేవతను తన పరాక్రమము చేత జయించెను. సుగ్రీవునకు హితకరుడు మహాబాహువు అగు ఆ హనుమంతుడు ముఖ్యద్వారము నుండిగాక అద్వారమున గ్రామం వా నగరం వాపి పత్తనం వా పరస్య హి విశేషాత్ సమయే సౌమ్య నద్వారేణ విశనృప. నీతిశాస్త్రము. ఓ రాజా, శత్రువు యొక్క గ్రామమునుగాని నగరమునుగాని పట్టణమునుగాని విశేష సమయమున ముఖ్యద్వారము నుండి ప్రవేశింపరాదు. ప్రాకారముపై నుండి దుమికి లంకానగరమున అడుగిడెను. సత్వసంపన్నుడైన ఆ మారుతి శత్రువుల శిరముపైన శత్రునగరమున ఎడమ పాదమునుంచెను. ప్రయాణకాలే చ గృహప్రవేశే వివాహకాలేపి చ దక్షిణాంఘ్రిం కృత్వా గ్రతః శత్రుపురప్రవేశే వామం నిదధ్యాత్ శరణం నృపాల. నీతిశాస్త్రము. ఓ నృపాల, ప్రయాణము చేయునప్పుడును గృహప్రవేశ సమయమునను వివాహకాలమునందును కుడికాలు ముందుంచవలెను. శత్రుపురమున ప్రవేశించునప్పుడు ముందుగా ఎడమకాలును మోపవలెను. బృహస్పతి వచనము. పిమ్మట రాత్రివేళ ఆ నగరమున ప్రవేశించెను. ఆ మహాకపి ముత్యములతోనూ పువ్వులతోనూ విరాజిల్లుచున్న రాజమార్గమును అనుసరించుచు రమ్యమైన ఆ లంకాపురిలోనికి వెళ్ళెను. అచటి గృహములు ఉత్కృష్టములైన హాసధ్వనులతో నిండియుండెను. అవి వివిధ వాద్యఘోషలతో ఒప్పారుచుండెను. ఆ గృహములు ఐరావతమువలె ఉన్నతములై స్వచ్ఛములై వజ్రఖచితములై శోభిల్లుచుండెను. వజ్రాంకుశనికాసే వజ్రం అంకుశో యస్య సహ వజ్రాంకుశః ఐరావతః తత్తుల్యేహ తద్వత్ శుభ్రైః ఇత్యర్థ వజ్రాంకుశతుల్య సంస్థానైర్వా గోవింద రాజీయ వ్యాఖ్య. అట్టి ఉన్నత గృహములతో అలరారుచు ఆ లంకానగరము ఆకాశమునందలి మేఘమండలమువలె భాసిల్లుచుండెను. ఆ లంకానగరము స్వచ్ఛములై తెల్లని మేఘములవలెనున్న రాక్షసుల గృహములతో జిలుగులను విరజిమ్ముచుండెను. వాటిలో కొన్ని చిత్ర విచిత్రాకారములు గలిగియుండెను. కొన్ని పద్మ స్వస్తిక చిహ్నములతో అలరారుచుండెను. మరికొన్ని వర్ధమాన నామక దక్షిణద్వార రహిత వర్ధమాన ధనప్రద వరాహ మిహిర సంహిత దక్షిణ దిశేందు ద్వారము లేని గృహమునకు వర్ధమానము అని పేరు ఆకృతులతో విలసిల్లుచుండెను. అంతటను అట్టి రమ్యహర్మ్యములతో ఆ లంక నిరుపమానముగా నుండెను. సుగ్రీవ సచివుడు స్వామి కార్యసాధన దక్షుడు అయిన హనుమంతుడు రామకార్యార్థము సంచరించుచూ చిత్ర మాల్యాభరణములతో అలరారుచున్న ఆ లంకాపురిని చూచి మిక్కిలి ఆనందించెను. త్వరలో కార్యము సఫలమగునను ప్రబల విశ్వాసముతో 100 యోజనముల పొడవుగల ఒక మహాసాగరమును లంఘించుట వాయుసుతుడైన హనుమంతునకు ఒక సామాన్య విషయమే అయినను సాధారణముగా లోకదృష్టిలో అది మహాకార్యము. రాక్షసులచే నిరంతరము సురక్షితముగా కాపాడబడుచు ఇతరులకు దుర్భేద్యమయున్న లంకలో ప్రవేశించుట హనుమంతుని దృష్టిలో నిజముగా ఒక ఘనకార్యము. అనితర సాధ్యములైన ఈ మహత్కార్యములను రెండింటినీ హనుమంతుడు అవలీలగా సాధించెను. ఈ కార్యద్వయ రామకార్య సిద్ధితో హనుమంతుడు మహదానందభరితుడయ్యెను. దీనితో త్వరలోనే సీతాదర్శనము అగునని ఆయనలో ప్రబల విశ్వాసము కుదురుకొనెను. ఆ పవనునికి ప్రతిగృహమును పరికించుచు ముందునకు సాగుచుండెను. అచటి గృహములు ఒకదానికంటే మరియొకటి చిత్రవిచిత్రములైన ఆకారములు గలిగియుండెను. స్వర్గమునందలి అప్సరసలవలె గానము చేయుచున్న మదవతులైన మదము సంతోషము, గర్వము, మత్తు స్త్రీల యొక్క త్రిస్థానస్వర, మంద్ర, మధ్యమ, తారస్థాయిలుగల మధురమైన సంగీతమును మారుతి వినెను. మిక్కిలి సంపన్నులైన వారి గృహములయందు సంచరించుచున్న స్త్రీల ఒడ్డాణపు గజ్జెల సవ్వడులను, వారి కాలియందెల్ధ్వనులను, వారు మెట్లపై నడుచునప్పుడు కలిగెడి మధుర రవములను ఆ మారుతి వినెను. అచ్చటచ్చట రాక్షసగృహములయందు యోధులు జబ్బలు చరచుకొనుట వలన కలిగిన ధ్వనులను, వారి సింహగర్జనలను, మరికొన్ని తావుల యందు జపించు వారి వేదమంత్రములను పవనునికి వినబడెను. ఆ హనుమంతుడు వేదాధ్యయన నిరతులైన రాక్షసులను, సంయుక్తముగా రావణస్థుతులోనర్చు వారిని, గర్జించుచున్న రాక్షసులను చూచెను. నగరము యొక్క నడిబొడ్డున సేనానివేశమునందు రాజమార్గమున చుట్టును చేరిన గొప్ప రాక్షసబలములను, రావణుని యొక్క పెక్కుమంది గూఢచారులను అతడు చూచెను. ఆ నగరమునందలి యజ్ఞదీక్షానిమగ్నులను, జడలు ధరించిన వారిని, శిరోముండనము గావించుకునిన వారిని, వృషభచర్మములను వస్త్రములుగా ధరించిన వారిని అతడు చూచెను. దర్భలను పిడికిళ్లలో ధరించి వాటిని మంత్రించి ఆయుధములుగా శత్రువులపై ప్రయోగించు వారిని, యజ్ఞకుండములయందు హోమములోనర్చి కృత్యాది శక్తులను పొంది వాటిని పరులపై ప్రయోగించు వారిని అతడు వీక్షించెను. కూట ఆయుధ ములను, ఇనుపగుదియలను, దండాయుధములను ధరించిన వారిని, ఒంటికంటి వారిని, ఒంటి చెవివారిని, వ్రేలాడుచున్న పొట్టలు స్తనములుగల వారిని, భయంకరాకారులను, వంకరమూతలుగల వారిని, వికృతాకారులను, పొట్టివారిని, ధనుస్సులను, ఖడ్గములను, శతఘ్నులను, ఇనుపదండములను ధరించిన వారిని, గట్టి పరిఘ, ఇనుపకట్ల గుదియ లను చేబూనిన వారిని, ఉజ్వలములైన విచిత్ర కవచములను ధరించిన వారిని ఆ హనుమంతుడు వీక్షించెను. అచట ఆ రాక్షసులలో కొందరు మిక్కిలి లావుగా గాని సన్నముగా గానిగాక మధ్యస్థముగానుండిరి. మరికొందరు పొట్టిగా గాని పొడవుగా గాని కాక సమముగానుండిరి. కొందరు మిక్కిలి తెల్లనివారునుగారు, నల్లనివారునుగారు, అంతగా గూనివారునుగారు, పొట్టివారునుగారు. కొందరు వికృత రూపములను ధరింపగలవారు, కొందరు బహురూపములు గలవారు, కొందరు అందమైనవారు, మరికొందరు మిక్కిలి తేజస్సుగల వారును అయ్యుండిరి. ధ్వజములను, పతాకములను, వివిధములైన ఆయుధములను, బల్లెములను, వృక్షములను, పట్టిసము, అడ్డకత్తు లను, వజ్రాయుధములను ధరించిన వారిని, క్షేపణులను, తెడ్లను, పాసములను చేబూనిన వారిని ఆంజనేయుడు గాంచెను. పూలమాలలు ధరించిన వారిని, సుగంధ ద్రవ్యములను అలదుకొనిన వారిని, చక్కని ఆభరణములను దాల్చిన వారిని, నానా విధములైన వేషములను ధరించిన వారిని, స్వేచ్ఛగా సంచరించుచున్న పెక్కుమందిని, పదునైన శూలములను, వజ్రాయుధములను ధరించిన మహాబలశాలురను హనుమంతుడు గాంచెను.
అంతఃపుర ప్రాంగణమున మధ్యభాగమున రావణుని ఆజ్ఞానుసారము సావధానులయున్న వేలకొలది సైనికులను అతడు చూచెను. అంతట విశాలమైన బంగారు సింహద్వారము గల రావణుని ప్రాసాదమును అతడు వీక్షించెను. ప్రసిద్ధమైన రావణుని ఆ మహాభవనము త్రికూటాద్రిపై సుప్రతిష్ఠితమై యుండెను. అది తెల్లని కమలములతో కలకలలాడుచున్న అగడ్తలతో శోభిల్లుచుండెను. దాని చుట్టూను దుర్గమమైన ప్రాకారము నిర్మితమైయుండెను. అట్టి వైభవోపేతమైన మహాభవనమును ఆ కపీశ్వరుడు దర్శించెను. రావణుని యొక్క ఆ మహాప్రాసాదము స్వర్గవైభవతుల్యమై దివ్యమై దివ్యములైన నాదములతో ప్రతిధ్వనించుచుండెను. గుర్రముల సకిలింపులతో నిండియుండెను. ఆభరణముల ధ్వనులతో నినదించుచుండెను. అది రథములతోడను పల్లకీలు మొదలగు వాహనములతోడను విమానములతోడను విలసిల్లు చుండెను. చక్కని గుర్రములతోనూ ఏనుగులతోనూ తెల్లని మేఘములవలెనున నాలుగుదంతములుగల భద్రగజములతోనూ అలరారుచుండెను. మత్తిల్లిన మృగములతోనూ శారికాది పక్షులతోనూ భూషితమై మనోహరముగా ఉండెను. అట్టి రమ్యమైన ముఖద్వారము మహావీరులైన రాక్షసులచే పెక్కు విధములుగా రక్షింపబడుచుండెను. అయినప్పటికిని ఆరావణాంతపురమున ఆంజనేయుడు ప్రవేశించెను. ఆరావణాంతపురము తప్తకాంచన ప్రాకారములతో విలసిల్లుచుండెను. అందలి లోపలి భాగము అమూల్యములైన ముత్యములతో మణులతో అలంకృతమై యుండెను. శ్రేష్టములైన కాలాగరు చందన పరిమళములను అది వెదజల్లుచుండెను. అట్టి అంతపురమున ఆ కపివరుడు అడుగిడెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్రామాయణమునందలి సుందరకాండమునందు ఇది నాల్గవ సర్గము.